నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
నెల్లూరు జిల్లా కొండాపురం, కలిగిరి మండలాల్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. స్థానిక మండల పరిషత్ కార్యాలయం నుంచి బస్టాండ్ కూడలి వరకు అవగాహన ర్యాలీ చేపట్టారు. బస్టాండ్ కూడలిలో మానవహారం నిర్వహించి ప్రజలకు పరిసరాలు పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. స్వచ్ఛ దివస్ వివరాలు కొండాపురం ఎంపీడీఓ ఎస్ ఆదినారాయణ వివరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ, వైద్యశాఖ సిబ్బంది, స్థానిక నాయకులు పాలినేని చంద్రబాబు, దాసరి అశోక్, ఇంద్రసేనారెడ్డి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా కొండాపురం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వెంకట్రావు ఆధ్వర్యంలో కానిస్టేబుళ్లు పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టారు. స్టేషన్ పరిధిలోని చెత్తా చెదారాలను, పిచ్చి మొక్కలను తొలగించారు. అదేవిధంగా కలిగిరి మండలంలో స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. సెంటర్లో మానవహారం నిర్వహించారు.
మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొదటగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కడప జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అలాగే ప్రతి మూడవ శనివారం ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్ ప్రకారం అక్కడుండే పరిసరాలను కానీ, అలాగే ఆఫీస్లో ఉండే ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, గ్రామాల్లో ఉండే చెత్త చెదారాలను తొలగించడం కానీ, ఇలా రకరకాల కాన్సెప్ట్తో మనము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మొదటగా ఈ మూడో శనివారం, ఈ నెల మొదటి శనివారం క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆఫీస్ పరిసరాల్లో కానీ, అలాగే గ్రామాల్లో కానీ చెత్తను తొలగించడం, రోడ్ల సైడ్ ఉండే పిచ్చి మొక్కల్ని క్లీన్ చేయటం, మొక్కలు నాటించడం, ఇలాంటి కార్యక్రమాలను ఈరోజు చేపట్టడం జరుగుతుంది.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం.
కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, కాటన్ సంచి వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
పరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్. కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్లాస్టిక్ కవర్ వాడకు.
Hi Nellore, please subscribe to N3 TV.
South India shopping మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు 2795 రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు 2995 రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat 50% discount, lehengas pi up to 50% discount, ప్రముఖ branded men's wear pi up to 40% off, suiting and shirting pi up to 50% off. నాలుగు బాయ్స్ షార్ట్స్ 650 రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 645 రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to 50% off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, GT Road, Nellore.